అభివృద్ధి చెందడానికి నిజమైన అవకాశాన్ని అందించడం మా దృష్టి నేడు మేము ఎంత దూరం వచ్చామో చూసినప్పుడు నేను గర్వంగా మరియు వినయంగా భావిస్తున్నాను మా బృందం యొక్క నమ్మకం మా పంపిణీదారుల నమ్మకం మరియు మా కస్టమర్ల మద్దతు ఓఎల్ఎస్ఐని నేటి స్థాయికి చేర్చాయి మేము ఇంకా చాలా దూరం వెళ్ళాలి కానీ అదే స్ఫూర్తితో మరియు ఉమ్మడి ఉద్దేశంతో మేము కలిసి నిజంగా ప్రత్యేకమైన దాన్ని నిర్మిస్తున్నామని నేను నమ్ముతున్నాను ఓల్సి అనే ఒక ప్రేరాత్మక పేరు ఇది మార్గదర్శకత్వం మరియు స్ఫూర్తిని సూచిస్తుంది మేము కేవలం ఉత్పత్తిలము అమ్మడమే మాత్రం కాకుండా మా విలువైన డైరెక్టర్ల సెలక్షన్లు జీవితారులను మెరుగుపరచడానికి మరియు మా స్థిరమైన పంపిణీదారుల నెట్వర్క్ను కృషి చేస్తున్నామన్నారు అవునా గాని చాలామంది కొంతమంది ఈ బిజినెస్ చేసుకునేది అన్న చాలా వరకు అవునా కదా అంటే వాళ్ళ గురించి దీని గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అవన్నీ మాట్లాడుతున్నారు సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను బ్యాక్ సైడ్ కూర్చొని చూద్దామని అనుకున్న టైంలో ఒక లేడీ వచ్చి నేను మంట చేసుకునే టైంలో చిన్నగా ఈ ప్రోడక్ట్ వాడుకున్నాను బాగున్నాయి ఆ రిజల్ట్ నేను బయట చెప్పడం ద్వారా ఈరోజు నేను ఎవరో తగ్గ చదివి కూడా దగ్గర దగ్గర లక్షందర ఇన్కమ్ తీసుకుంటున్నామని చెప్పాను చూడండి ఈ రోజు లక్షల కాలం తీసుకుంటుందంటే నేను ఏడో తరగతి దాంట్లో సగమంగా తీసుకెళ్ళా అని అలాగే అనిపించింది ఈ ఈరోజు జాబ్ చేయాలంటే మినిమం ఇరవై ఇరవై చదవాలి బట్ అవన్నీ కాదు ఈ రోజు ప్లాట్ఫామ్ ఉంది మంచిగా మనం డబ్బు తీసుకోవచ్చు మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు ఒక రెండు రెండేళ్ళ మూడేళ్ళ ఐదేళ్ల గట్టిగా నిలబడి ఈ ప్లాట్ఫామ్ లో మనం నిలబడి వర్క్ చేస్తే ఏం చేయాలి సరే ఈ రోజు మనం ఏం సపరేట్ గా క్రియేట్ చేయాల్సిన తప్పు పెట్టాల్సిన అవసరం డిఫరెంట్ డిఫరెంట్ ఏం చేయాల్సిన అవసరం యాజ్ పర్ మన ప్లాన్ ఎవరైతే చెప్పింటారో ఆ అప్లైని ని మనం గుడ్డిగా నమ్మి వాళ్ళ చేయవర్క్ నిలబడితే చాలు కొంతవరకు నిలబడితే నిలబడింటారు దాని థర్టీ ఇయర్స్ ఇంట్రెస్ట్ అది కాదు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం ఎప్పుడైతే డూప్లికేట్ చేస్తామో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం ఆ మీటింగ్ అయిన తర్వాత సార్ దగ్గర వెళ్ళి కూర్చొని సార్ ఏం చేయాలంటే ఒక ఐదేళ్ళు మమ్మల్ని నమ్మి నిలబడము లాంటి ఇన్కమ్ ఒక కార్ వచ్చి అవ్వచ్చు అని సరే చూద్దామని ఎందుకంటే బ్యాగ్ నేను చేసే వాటిలో సెకండ్ హ్యాండ్ బైక్ కొనుక్కోవడానికి పదమూడు పదమూడు వేలు పట్టిందా పదమూడు సొంతాలు సరే గట్టిగా వాళ్ళు ఏదైతే చెప్పారో గుడ్డిగా నమ్మి ప్రొడక్ట్ మేము వాడుకొని ఆ రిజల్ట్ షేర్ చేసుకుంటా ఎలాంటి నెగిటివ్ చేసుకోకుండా ముందుకెళ్ళా ఈరోజు ఎస్ట్ సార్ ఐదు అని చెప్తే త్రీ ఇయర్స్లో వన్ ల్యాక్ ఇన్కమ్ రీచ్ అయ్యి అలాగే కన్నెండు లక్షల కాగి అచీవ్ అయ్యి రోజు హ్యాపీగా జర్నీ చేస్తున్నాం మేము స్టార్ట్ చేసినప్పుడున్న ప్రోడక్ట్కి మేము స్టార్ట్ చేసినప్పుడున్న కి అక్కడ ఉన్న కి నిజంగా ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ తీసుకుంటున్నారో ఆపర్చునిటీ హోల్సీ అనేది నిజంగా గ్రేట్ థింక్ అని చెప్పొచ్చు అలా సారంగా చెప్పినట్లు అక్కడక్కడ అక్కడక్కడ ఎప్పుడో ఒక వీడియో వచ్చేది బట్ ఈరోజు హోల్సీలో మేము స్టార్టింగ్ రోజు నుంచి ప్రోడక్ట్ ఎవరికైతే ఇస్తున్నామో ఈ రోజు వరకు ఎవ్వరు కానీ ఇది బాగా లేదు అనే నెగిటివ్ అస్సలు రాలేదు ప్లాన్ కూడా రీసెంట్గా నేను అంటే అదర్ కంపెనీస్ ఉంటాయి కదా వాళ్ళందరి కొంతమంది ఈ రోజు డిస్కస్ చేస్తుంటే మన ప్లాన్ విన్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడ జాయినింగ్ అవ్వడమే తప్ప మళ్ళీ అక్కడ వెళ్ళి వాళ్ళు వర్క్ చేసే సీన్ అయితే లేదు ఎందుకంటే బయట చాలా మంది చాలా రకరకాలుగా మనం చెప్తుంటారు అవన్నీ పక్కన పెట్టేసి మీ అబ్బాయిని ఎవరైతే నమ్ము మీ ఎంత ఉంటారో వాళ్ళని గట్టిగా నమ్మి మీరు ముందుకెళ్ళండి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు చాలా మనకి ఉంది ఆ గుర్తు పెట్టుకోండి ఫస్ట్ యానివర్సరీకి ఎవరైతే టాప్ లెవెల్ లో ఉంది అచీవ్ అవుతారో నెక్స్ట్ ఒక రానున్న జనరేషన్ లో కొంతమంది వ్యక్తులు అరే ఫస్ట్ యానివర్సరీ గురించి గుర్తు చేసుకుంటే వీళ్ళంతా అచీవ్ అల్సి ఉన్నారని ఒక గ్రేట్ మూమెంట్ అనేది ఉంటుంది ఎస్ బట్ అలాంటి మూమెంట్ లో మనం కూడా హ్యాపీగా పాల్గొనడం అలాగే ఇక్కడ నేను కాల్ తీసుకోవడమే కాదు అలాగే నా టీమ్ లో కూడా వన్ బై వన్ లాస్ట్ మంత్ ఒక కాల్ ల్యాంచ్ అయ్యింది అలాగే నెక్స్ట్ కూడా కాల్ ప్లాన్ చేస్తున్నాం చూడండి ఈ రోజు చాలా మంది చాలా చదువుకుని ఉన్నారు బయట జాబ్ లేవు అవునా కదా ఈ రోజు ఏడో తరగతి మేమే ఇంత చేస్తే మీరు ఎంత చేయొచ్చు మేము చేసేది అప్పుడు చెక్కులు లేవు అప్పుడు సార్కి శివసాగర్ మహా అంటే పదివేల వరకు వచ్చేది బట్ ఈరోజు నాలుగు లక్షల పైన ఇన్కమ్ అవునా కదా బట్ మీరు నమ్మితే నమ్మకం అయితే కాదు ఇక్కడ డైరెక్ట్ సెలింగ్ గురించి చాలా మంది ఏం చేస్తారు వచ్చినా బయట వెళ్ళి అడుగుతాడు ఇప్పుడు ఎగ్జాంపుల్ గా బండి రిపేర్ వచ్చింది కదా బట్ డాక్టర్ని రిపేర్ చేయమని చేస్తాడా చేయడు అవునా కదా బండి మెకానిక్ దగ్గర తీసుకుపోతేనే అవుతుంది అదే మనకి హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది మెకానిక్ దగ్గర రిపేర్ చేయమని చేస్తాడా అవునా కదా అంటే ఆ ప్రొఫెషనల్ ఏదైతే వర్క్ ఈరోజు సక్సెస్ అయిన లీడర్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి దాని గురించి చెప్తారు ఎక్కడ వెళ్ళి వేరే వాళ్ళకి చెప్పి నెగిటివ్ తీసుకోకుండా గట్టిగా ప్లాన్ చేయండి లోపు టాప్ లెవెల్ ఈ రోజు సీనియర్ ఎగ్జిక్యూటివ్ లెవెల్ నెక్స్ట్ త్రీ లోపు మేనేజర్ లెవెల్ అచీవ్ అయ్యి అలాగే అచీవ్ చేయాలని గట్టిగా వర్క్ చేస్తున్నాం ఈ యొక్క అవకాశం థ్యాంక్ యూ సో మచ్